మమ్మీ ఏం కూర చేస్తున్నావు ఇవాళ?
ఆలుగడ్డ టమాటా.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మా మమ్మీ అయితే ఇలా ఇదేమంటారు ఆలుగడ్డ టమాటా కర్రీ చేసింది, కాకరకాయ పచ్చడి, మళ్ళీ మామిడికాయ పచ్చడి అని కాకరకాయ పొడి కూడా ఉందండి. మా మమ్మీ అయితే పికిల్స్ అయితే సూపర్ చేస్తుంది, కర్రీస్ కూడా సూపర్ చేస్తుంది అండి. ఇంకా నేనైతే నైట్ మా నాన్నకి క్యారేజ్ ఇస్తానికైతే మా సైకిల్ వేసుకొని వెళ్తున్నాను, బుల్లెట్ దాని పేరు. నేను వెళ్తా ఉన్నాను. మా దగ్గర గార్డెన్ అయితే సూపర్గా ఉంటుందండి. మా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చేసాయి. ఇది గోశాల అండి, ఆవులు అవన్నీ ఉంటాయి. ఎంత బాగుందో కదండి మా కాలనీ. ఇది my home cements అండి, మేల చెరువు. సూపర్గా ఉందండి కదండి. మా చిన్నప్పుడు మేము ఇక్కడ బాగా ఆడుకునే వాళ్ళం. నేను ఆ బుల్లెట్ని అక్కడ పెట్టేసి మా నాన్నకి క్యారేజీకి అక్కడికి వెళ్ళాను. వాళ్ళకి ఇస్తే వాళ్ళే తీసుకెళ్ళి మా డాడీకి ఇస్తారు. ఇంక ఎంత బాగుందో కదండి. అంతవరకు చిన్నప్పుడు ఉన్నట్టు లేదండి, మారిపోయింది చాలా వరకు. ఇంకా చూడండి మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాను. తర్వాత అయితే టెంపుల్కి వెళ్ళాను రెడీ అయ్యి. మా టెంపుల్ కూడా సూపర్గా ఉంటుంది. ఇదైతే మేము రచ్చబండ అంటాము, ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇదేమో గుడి పక్కనండి, గార్డెన్ ఇవన్నీ సూపర్గా ఉంటుందండి. చిన్నప్పటి నుంచి ఇప్పుడు నాకు చాలా ఇష్టం అండి ఈ వెంకటేశ్వర స్వామి అంటే. మీరు కూడా దర్శించుకోండి. గోవిందా గోవిందా. బాయ్.